శంషాబాద్ కి అతి దగ్గరలో ఇరవై రెండు వేలకే చదరపు గజం, ఇరవై రెండు ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. మనందరం రోజు స్నానం చేస్తూ ఉంటాం. కొందరు ఉదయం సాయంత్రం రెండు పూట్లా చేస్తారు. మరికొందరేమో రోజులో ఒక పూట మాత్రమే చేస్తారు. అయితే రోజులో ఎప్పుడు స్నానం చేయటం ఉత్తమం అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఉదయాన్నే స్నానం చేయటం వల్ల మానసిక శక్తి లభిస్తుంది. ఉదయం నిద్రను భంగపరచడానికి, శరీరాన్ని మేల్కొల్పటానికి ఇది సహాయపడుతుంది. ఇక రాత్రిపూట చెమట, మురికి తొలగించి మిమ్మల్ని ఫ్రెష్గా ఉంచుతుంది. పొద్దున్నే స్నానం చేయటం వల్ల మీరు బాగా దృష్టి పెట్టడానికి, మీ రోజును బాగా ప్లాన్ చేసుకోవటానికి సహాయపడుతుంది. మన పురాతన వైద్య పద్ధతుల ప్రకారం సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయానికి తర్వాత స్నానం చేయడం మంచిది. దీనివల్ల శరీరాన్ని శుద్ధి చేయడమే కాకుండా మానసికంగాను ఆధ్యాత్మికంగాను ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే డాక్టర్స్ ప్రకారం రాత్రిపూట మనం నిద్రపోతున్నప్పుడు చనిపోయిన చర్మ కణాలు మన మంచం మీద పడతాయి. వాటిని సూక్ష్మక్రిములు తింటాయి. ఆ సూక్ష్మక్రిముల మలం మనకు అలర్జీ, దురద, ఉబ్బసం వంటి సమస్యలను కలిగిస్తుంది. అందుకే రాత్రి పడుకునే ముందే స్నానం చేస్తే మన చర్మం మీద చనిపోయిన మృత కణాలు తొలగిపోతాయని డాక్టర్స్ చెప్తున్నారు.